భవానీ రా. భార్య భర్తలు నిలబడని. జై బోలో వాసవి మాతా की జై బోలో వాసవి మాతా की జై బోలో దుర్గా మాతా की జై బోలో దుర్గా మాతా की జై బోలో అన్నపూర్ణేశ్వరి మాతా की జై బోలో అన్నపూర్ణేశ్వరి మాతా की.
అడ్డం రాకండి, మీరు ఇద్దరు అటు వెళ్ళండి.
ఈరోజు పిత్రమాస సందర్భంగా ముప్పై రెండవ నెల అమావాస్య భోజన కార్యక్రమము మన జగద్గిరిగుట్ట లాస్ట్ బస్ స్టాండ్ ప్రాంతంలో ఉన్నటువంటి దుర్గమ్మ ఆలయంలో ఈరోజు మనం పిత్రామాసగా భావించి ప్రతి ఇళ్లలో కూడా పితృదేవతలకు మన బియ్యంతో సహా ఆకుకూరలతో సహా అందరూ కూడా ఆ పెద్దల పేరు మీద ఇచ్చుకుంటారు. అదే దినం ఈ రోజు కాబట్టి ఇక్కడ మనము గత ముప్పై రెండు నెలల నుండి ఇక్కడ అమావాస్య భోజనాలు నిర్వహిస్తున్నాము. శ్రీ వాసవి సేవా సమితి వారి ఆధ్వర్యంలో గత ముప్పై రెండు నెలల నుండి రంగరంగ వైభవంగా ఎంతో మంది భక్తులు ఇచ్చేసి ఇక్కడ అన్నప్రసాదం భుజించి వెళ్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి అంచెలంచెలుగా ఎంతో మంది భక్తులు మేము కూడా మీకు సహకరిస్తామనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమానికి సహకరిస్తున్నందుకు ధన్యవాదాలు. ముఖ్యంగా ఎంతో మంది భక్తులు మాకు శాశ్వత చందా రూపంలో యాభై ఒక్క వెయ్యి రూపాయలు శాశ్వతంగా అంటే జీవితాంతము వాళ్ళ గోత్రనామాల పేరు మీద, తర్వాత ఇరవై ఐదు వేల రూపాయలు ఎంతో మంది ప్రకటించినారు. వారికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా ప్రతి నెల వారికి తోచిన విధంగా వెయ్యి వెయ్యి రూపాయలు సమర్పిస్తూ వస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమం మొత్తం కూడా శ్రీ వాసవి సేవా సమితి వారి ఆధ్వర్యంలో నేను వ్యవస్థాపకుడు అధ్యక్షునిగా, అదేవిధంగా అధ్యక్షుడిగా మన బిఎల్ చందు గారు, అదేవిధంగా జనరల్ జనరల్ సెక్రటరీగా గజ్జి ఉపేందర్ గారు, అదేవిధంగా ట్రెజరర్గా రవి గారు, అదేవిధంగా మా పెద్ద మనిషి అయినటువంటి మన శివశంకర్ గారు, అదేవిధంగా నందిని బిస్కిట్ ఆంజనేయులు గారు, మన అమరా యాదగిరి గారు, మల్లేష్ గారు, అది పేరు పేరున ప్రతి ఒక్కరికి సోమయ్య గారు శాశ్వతంగా మనకి ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చినారు. వారికి కూడా మాకు ధన్యవాదాలు. అదేవిధంగా పులిగిల్ల మల్లేష్ గారికి అదేవిధంగా పేరు పేరున క్షమించాలి, వారి పేరైనా మర్చిపోతే దానికి మన్నించవలసిందిగా కోరుతున్నాము. ఈ కార్యక్రమానికి ఈ రోజు మరి మిత్రమాసం కాబట్టి మా విశాల బజార్ వాస్తవ్యులైనటువంటి ధనలక్ష్మి గారు కూడా ముందుకు ఇచ్చేసినారు. అదేవిధంగా కుదురుపల్లి వాస్తవ్యులు బోయపాటి నాగలక్ష్మి గారు, అదేవిధంగా తారకేశ్వరరావు గారు సంజయపురి వాస్తవ్యులు, అదేవిధంగా ముఖ్యంగా మా ఆర్యవైశ్య సంఘంలో మా సోదరి అయినటువంటి ఆర్యవైశ్య మహిళా మనులందరికీ కూడా అధ్యక్షతులుగా ఉంటూ గత ఐదు సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఆరో సంవత్సరంలో అడిగిన మా దొరిగిళ్ళ జన్ శ్రీ గారు దుందిగల్ల జయశ్రీ గారు మాకు ఈ యొక్క కార్యక్రమానికి స్పందించి మేము కూడా మహిళలను కొంతమందిని సహకరిస్తామని ఈ రోజు కార్యక్రమానికి ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా వాళ్ళ మహిళల తరఫున ఐదు వేల రూపాయలు ఇచ్చి మాకు సహకరించినందుకు మహిళా సోదరి వాళ్ళందరికీ, అదే ముఖ్యంగా మా ఆర్యవైశ్య సంఘం మహిళా అధ్యక్షురాలైనటువంటి జయశ్రీ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తులందరూ కూడా వారికి ఎల్లవేళలా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు వారి కుటుంబంలో ఉండాలని చెప్పని ఆ దుర్గామాతను, ఆ వాసవి మాతను, అన్నపూర్ణేశ్వరి మాతను వేడుకుంటూ ముగిస్తున్నాము. జై వాసవి మాతాకి, జై బోలో దుర్గా మాతాకి. చేసినా కూడా మన గుట్టను మర్చిపోకుండా వస్తున్నందుకు ధన్యవాదాలు.
మన వ్యవస్థాపకులైనటువంటి ఉప్పర్ రమేష్ గారు, గుప్తా గారు మమ్మల్ని మార్గదర్శులుగా మేము ఎన్నుకొని మమ్మల్ని ఇంత ముందుకు సాగించుకుంటూ ఇంత మంచి కార్యక్రమాన్ని మమ్మల్ని పాల్పంచుకొని మమ్మల్ని పునీతులను చేసినందుకు వారికి, అధ్యక్షుల వారికి, ప్రధాన కార్యదర్శి, ఆ తర్వాత కోశాధికారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఆ రాముడి.
సేవా సమితి కమిటీలో నాకు తెలిసినంత వరకు అతి పిన్న వయస్కుడు అమరావతి యాదగిరి గారు ఈరోజు వారి దంపతి సమేతంగా సతీ సమేతంగా వచ్చేసినందుకు వారికి హృదయపూర్వక అభినందనలు. అలాగే వారిద్దరికి కూడా మన వ్యవస్థాపక అధ్యక్షుల చేతుల మీదుగా చిరు సన్మానం చేయవలసిందిగా మనం కమిటీ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. అలాగే మన సేవా సమితి కమిటీకి చెప్పగానే గాంధీనగర్ వాస్తవ్యులైనటువంటి తొడుపునూరి యాదగిరి మరియు వారి సతీమణి కౌసల్య గారికి కూడా మన సేవా సమితి కమిటీ ద్వారా శాల్వాతో సన్మానం చేయవలసిందిగా మనవి. తొడుపునూరి యాదగిరి గారు గజ్జి ఉపేందర్ గారు ఢిల్లీ అడగగానే స్పందించి మనకు తోచిన విధంగా నేను ఖచ్చితంగా ఇస్తానని ఇప్పటికే మనకి పదకొండు వేల రూపాయలు రూపాయలు మనకి సేవా సమితికి అందజేసి శాశ్వత సభ్యత్వంలో తన పేరు చిరస్థాయిగా నిలిచినందుకు వారి కుటుంబానికి ఎల్లవెల్ల అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఈ వాసవి సేవా సమితికి ఈరోజు ఇక్కడ వచ్చినటువంటి దుండిగిల్ల జయశ్రీ గారి మిత్ర బృందం, అలాగే సాగరన్న గారు, ఇంకా వారి మిత్ర బృందం అందరూ కలిసి వచ్చారు. ఈ రోజు వారి గురుమాత గురువర్యులు అయినటువంటి మన గౌలిగూడ చమన్లో ఉండే గురుమాత గురువమ్మ గారి జ్ఞాపకార్థము కృష్ణవేణి అమ్మ గురుమాత పేరు, వారి భక్త బృందం అందరూ ఒక కలిసికట్టుగా ఒక అమౌంట్ తయారు చేసుకొని ఈరోజు రెండు అన్నదాన కార్యక్రమాలు అన్న అన్నప్రసాద కార్యక్రమాలలో వారు ఇవాళ డబ్బులు ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ మనకు మాత్రం ఈరోజు ఈ కార్యక్రమానికి ఐదు వేల రూపాయలు వారి మిత్ర బృందం ద్వారా అందజేశారు. మరొక మాట ఏం చెప్పినారంటే ఇంకా ఏమైనా కలెక్షన్ వస్తే కూడా మళ్ళీ నేను చేస్తానని అని చెప్పింది. వారు నెక్స్ట్ మంత్ కూడా చేస్తారని ఆశిస్తూ వారు నెక్స్ట్ మంత్ మళ్ళీ వారికి సహాయ సహకారం అందించాలని తెలుపుకుంటున్నాను. అలాగే సాగరమ్మ గారిని ముందుకు రావాల్సిందిగా, సాగరమ్మ గారికి శాలువాతో సన్మానం చేయవలసిందిగా మనవి.
జై వాసు.
జనం కోసం మనం టీ సిక్స్ టీవీ న్యూస్ వార్తలకు స్వాగతం.
సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య అష్ట ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఉద్యోగ వ్యాపార వ్యవహార వ్యవసాయ దినదిన అభివృద్ధి కన్యకాపరమేశ్వరి సేవా సమితి యజమానస్య మహాగణపతి దేవతాశ్రీవారస్య దుర్గాదేవతాభ్యో నమో నమః. ఓం నమో వాసవాంబాయై నమః.
దుర్గా మాతా కీ జై. జై మాతా, జై జై మాతా, జై జై మాతా, జై బోలో దుర్గా మాతా.
కన్యకా పరమేశ్వరి
రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్ की,
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ की,
మొదలైదామా?
జై బోలో దుర్గా మాతా की, జై బోలో దుర్గా మాతా की, జై బోలో దుర్గా మాతా की, జై బోలో, జై బోలో వాసవి మాతా की, జై బోలో వాసవి మాతా की.
రే అది పెట్టరా. మంగళ వాయిద్యం బిజీగా ఉంటుంది. ఒక్క నిమిషం, కానీ ఒక నిమిషం లేట్ అయింది అనుకో, వెళ్ళిపోదాము. మనం అన్ని పెడితేనే మనకు కొంచెం విశేషంగా.
వాసవి మాతా కీ జై బోలో వాసవి మాతా కీ.
జై జై బోలో అన్నపూర్ణేశ్వరి మాతా కీ జై, బోలో అన్నపూర్ణేశ్వరి మాతా కీ జై. జై మాతా, జై జై మాతా, జై జై.
కన్యకా పరమేశ్వరి కన్యకా పరమేశ్వరి కన్యకా పరమేశ్వరి కన్యకా పరమేశ్వరి. పేరెన్ని కగల పెనుగొండపురము వైశ్యుల కాశీ వారణాసి వాసవి పుణ్య జన్మస్థలము వాసవి కన్యక వందనం. వాసవి కన్యకామాత వాసవి కన్యకామాత యోగ ఫలమున జన్మించెనమ్మ వాసవి కన్యక పరమేశ్వరి వాసవి పార్వతి తేజ వినమ్మ వాసవి దేవి వందనం. వాసవి కన్యకామాత వాసవి కన్యకామాత. కన్యకా పరమేశ్వరి కన్యకా పరమేశ్వరి కన్యకా పరమేశ్వరి కన్యకా పరమేశ్వరి.
కుసుమా శ్రేష్ఠి పుత్రిక వాసవి కుసుమ కోమలి వాసవి శ్రేష్టమైన విశిష్ట పుత్రిక వాసవి కన్యక వందనం. వాసవి కన్యకామాత వాసవి కన్యకామాత పరమేశ్వరి అవతారం వాసవి కుసుమాంబ కూతురు వాసవి బంగారు బాలిక బంగారు వాసవి వాసవి కన్యక వందనం. వాసవి కన్యకామాత వాసవి కన్యకామాత. కన్యకా పరమేశ్వరి కన్యకా పరమేశ్వరి కన్యకా
ఈరోజు మన వాసవి సేవా సమితి కమిటీ ఆధ్వర్యంలో ముప్పై రెండవ నెల అమావాస్య అన్నదాన కార్యక్రమము. దానికి గాను ఈరోజు మనకి అత్యంత విశేషమైన ఇవాళ మహాలయ అమావాస్య, అనగా పితృపక్షాలలో వచ్చే ఆఖరి రోజు అమావాస్య. ఈ రోజు ఇంతమంది ఇక్కడ వచ్చి
వాసవాంబ ఆది పరాశక్తి ఆర్య మహాదేవి రూపు వాసవి కన్యక వందనం. వాసవి కన్యకామాత వాసవి కన్యకామాత. కన్యకా పరమేశ్వరి కన్యకా పరమేశ్వరి కన్యకా పరమేశ్వరి కన్యకా పరమేశ్వరి. సంగీత సామ్రాజ్ఞి వాసవి వైశ్య గీత ప్రబోధిని వాసవి ఆత్మవిశ్వాసమే వాసవి కన్యక వాసవి కన్యక వందనం. వాసవి కన్యకామాత వాసవి కన్యకామాత. విష్ణువర్ధనుని ఎదిరించి నిలిచి తల ఒక్కని వాసవి తల్లి ఆత్మగౌరవ నిలువెత్తు రూపం వాసవి కన్యక వందనం. వాసవి కన్యకామాత వాసవి కన్యకామాత. కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి. స్థిత ప్రజ్ఞత త్యాగ నిరతిల కన్యక వాసవి పరమ పావని, వాసవి కన్యక కుహారతులు, వాసవి కన్యక వందనం, వాసవి కన్యకామాత, వాసవి కన్యకామాత. అహింస సత్యం ధర్మం త్యాగము మార్గం చూపింది, విశ్వవాసవి శాంతి దూత వాసవి కన్యక వందనం, వాసవి కన్యకామాత, వాసవి కన్యకామాత. కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి. మహిమాన్విత కన్యక చరితం శ్రవణం పుణ్యము ధన్యము, కొలుచుకుందాం మన అమ్మను వాసవి కన్యక వందనం, వాసవి కన్యకామాత, వాసవి కన్యకామాత. వాసవి అని నిన్ను వాసిగా కొలిచేము సర్వగుణ సద్గుణ రూపిణి, గోమతుల కుల దైవము మన వాసవి కన్యక వందనం, వాసవి కన్యకామాత, వాసవి కన్యకామాత.
ॐ नमो वासवाम्बायै नमः।
కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి. మహాలక్ష్మి రూపం గోవును కొలచి పూజించువారు గోమతులు, కోమటోలు శ్రేష్ఠులు వారు. వాసవి కన్యక వందనం, వాసవి కన్యకామాత, వాసవి కన్యకామాత. గోమతుల మహాలక్ష్మీదేవి వాసవాంబకు వందనం. మహాలక్ష్మి అంశము నీవేనమ్మా వాసవి కన్యక ఏలుకు, వాసవి కన్యకామాత, వాసవి కన్యకామాత. కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి. పేరెన్ని కగల పెనుగొండపురము వైశ్యుల కాశీ వారణాసి, వాసవి పుణ్య జన్మస్థలము వాసవి కన్యక వందనం, వాసవి కన్యకామాత, వాసవి కన్యకామాత. యోగ ఫలమున జన్మించెనమ్మ వాసవి కన్యక పరమేశ్వరి, వాసవి పార్వతి తేజవేనమ్మ వాసవి దేవి వందనం, వాసవి కన్యకామాత, వాసవి కన్యకామాత. కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి. కుసుమా శ్రేష్ఠి పుత్రిక వాసవి కుసుమ కోమలి వాసవి, శ్రేష్టమైన విశిష్ట పుత్రిక వాసవి కన్యక వందనం. వాసవి కన్యకామాత, వాసవి కన్యకామాత, పరమేశ్వరి అవతారం వాసవి, కుసుమాంబ కూతురు వాసవి, బంగారు బాలిక బంగారు వాసవి, వాసవి కన్యక వందనం. వాసవి కన్యకామాత, వాసవి కన్యకామాత. కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి. విద్యల రాణి సకల కళావాణి విరూపాక్షుని చిట్టి సోదరి, వినయ గుణ చారుశీల వాసవి కన్యక వందనం. వాసవి కన్యకామాత, వాసవి కన్యకామాత, సౌందర్య రాశి సుగుణాల రాశి సువర్ణలత వాసవాంబ, ఆది పరాశక్తి ఆర్య మహాదేవి రూపు వాసవి కన్యక వందనం. వాసవి కన్యకామాత, వాసవి కన్యకామాత. కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి. సంగీత సామ్రాజ్ఞి వాసవి వైశ్య గీత ప్రబోధిని వాసవి, ఆత్మవిశ్వాసమే వాసవి కన్యక వాసవి కన్యక వందనం. వాసవి కన్యకామాత, వాసవి కన్యకామాత, విష్ణువర్ధనుని ఎదిరించి నిలిచి తల ఒక్కని వాసవి తల్లి, ఆత్మగౌరవ నిలువెత్తు రూపం వాసవి కన్యక వందనం. వాసవి కన్యకామాత, వాసవి కన్యకామాత.
కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి. స్థిత ప్రజ్ఞత త్యాగ నిరతిల కన్యక వాసవి పరమ పావని, వాసవి కన్యక కుహారతులు, వాసవి కన్యక వందనం, వాసవి కన్యకామాత, వాసవి కన్యకామాత. అహింస సత్యం ధర్మం త్యాగము మార్గం చూపింది, విశ్వవాసవి శాంతి దూత వాసవి కన్యక వందనం, వాసవి కన్యకామాత, వాసవి కన్యకామాత. కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి, కన్యకా పరమేశ్వరి. మహిమాన్విత కన్యక చరితం శ్రవణం పుణ్యము ధన్యము, కొలుచుకుందాం మన అమ్మను వాసవి కన్యక వందనం, వాసవి కన్యకామాత, వాసవి కన్యకామాత. వాసవి అని నిన్ను వాసిగా కొలిచేము సర్వగుణ సద్గుణ రూపిణి, గోమతుల కుల దైవము మన వాసవి కన్యక వందనం, వాసవి కన్యకామాత, వాసవి కన్యకామాత.
మన టీ సిక్స్ సత్యనారాయణ గారికి గత ముప్పై రెండు నెలల నుండి మమ్మల్ని ఎంతో ఈ యొక్క కార్యక్రమానికి విజయవంతం జరుగుతున్నందుకు ఆయన కూడా ఒక ముఖ్యుడని చెప్పని మా వాసవి సేవా సమితి ద్వారా మా అన్న ప్రతి నెల మా బీరెల్లి రాధాకృష్ణ అన్న కూడా క్రమం తప్పకుండా వెళ్ళినా కూడా మన గుట్టను మర్చిపోకుండా వస్తున్నందుకు ధన్యవాదాలు.
మమ్మలను మన వ్యవస్థాపకులైనటువంటి ఉప్పర్ రమేష్ గారు, గుప్తా గారు మమ్మల్ని మార్గదర్శులుగా మేము ఎన్నుకొని మమ్మల్ని ఇంత ముందుకు సాగించుకుంటూ ఇంత మంచి కార్యక్రమాన్ని మమ్మల్ని పాల్పంచుకొని మమ్మల్ని పునీతులను చేసినందుకు వా- వా- వారికి, అధ్యక్షుల వారికి, ప్రధాన కార్యదర్శి, ఆ తర్వాత కోశాధికారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఆ రాముడి రమేష్ గుప్తా గారిని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు నమస్కారం చెప్తాను.
Media partners by J Aryavysya Seva Samiti, Human Rights Public Protection Service, N T L Student Foundation, Telangana Aryavysya Samiti. T six T V న్యూస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.